హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome, సుస్వాగతం ఫ్రెండ్స్. ఇదిగోండి చామదుంపలు పులుసు చేస్తున్నాను ఇవాళ. నేను చామదుంపలు ముందే ఉడకబెట్టేసుకున్నాను. చామదుంపలు కొత్తవైతే ఒక వెయిట్కి సరిపోతుంది కుక్కర్లో, కొంచెం పాతవైతే 2 వెయిట్లు పోనిస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. అవి చల్లారిన తర్వాత, అంటే చామదుంపలు చల్లారిన తర్వాత దానికి సరిపడా చింతపండు నానబెట్టుకున్నాను. కొద్దిగా పులుపు ఎంత తింటారో ఇంట్లో వాళ్ళు దాన్ని అనుసరించి నానబెట్టుకున్నాను. అలాగే పోపులో మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసాను ఫ్రెండ్స్. దాని తర్వాత టమోటాలు కట్ చేసి వేపుకుంటున్నాను. కరివేపాకు వేసాను. పులుసు ఉడికేటప్పుడు కొత్తిమీర వేసామనుకోండి ఫ్లేవర్ బాగా ఉంటుంది అని నా అభిప్రాయము. మీకు ఎలా వేసుకోవాలనిపిస్తే అలా వేసుకోండి. టమోటాలు ఉడుకుతూ ఉండగానే పసుపు, కారము, సరిపడా ఉప్పు అవన్నీ వేసి బాగా వేపుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి గమనించారా, నేను ఆనియన్స్ వేయలేదు ఇందులో. నేను వితౌట్ ఆనియన్ ఫుడ్ తింటాను కదా, అందుకని ఇది రెడీ అయిపోయిన తర్వాత కొద్దిగా సపరేట్ చేసుకొని ఆనియన్స్ వేపి ఇందులో కలిపేసి కొద్దిసేపు ఉడికిస్తాను ఆ ఫ్లేవర్ అంతా పట్టడానికి. ఇలాగ రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాను. ఎలాగైనా వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి, నాకు నచ్చినట్టు ఉండాలి కదా. రెండు రకాలుగా అయితే చేయలేక పులుసు ఇలా ప్రిపేర్ చేస్తుంటాను. సరిపడినంత ఉప్పు వేశాను ఫ్రెండ్స్. ఇవంతా ఉడికిన తర్వాత చింతపండు పులుపు కలిపి నానబెట్టుకున్నాను కదా, అది కొందరు చింతపండు గుజ్జు ప్రిపేర్ చేసుకుంటారు, చేసి స్టోర్ చేస్తారు. కానీ నాకెందుకు అలాగ నచ్చదు, ఫ్రెష్గానే చేసుకోవాలి అనిపిస్తుంది. చింతపండు ఒక అరగంట ముందుగా నానబెట్టుకున్నాను. ఇటుపక్క అన్ని మసాలా డబ్బా, మిగిలిన కూరలు ఇవన్నీ పక్కన ఉన్నాయి, స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే చింతపండు పులుపు కలుపుకొని ఇందులో మిక్స్ చేస్తున్నాను. ఈ టమోటాలు అవన్నీ వాడిపోయాయి కదా, మరీ ఎక్కువగా వాడితే కూడా టమోటాలు టేస్ట్ ఉండదు. సగభాగము వాడాలి, దాని తర్వాత పులుసులో ఉడకాలి, అప్పుడే టేస్ట్ ఉంటుంది. ఉంటే ఇందులో కూర దోశ కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎప్పుడు ఉంటాయి ఇంట్లో నాకు, కానీ ఈసారి నిండుకున్నాయి. అదిగోండి ధనియాల పొడి వేశాను. ధనియాలు వేపి చల్లారబెట్టి పొడి చేసుకున్న ధనియాల పొడి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసాను, గమనించారా? పాతవి చామదుంపలు అవన్నీ ఉడికి పులుసు సరిపోయే లోపల, అది ఇంకే లోపల మా గడ్డలు కూడా ఉడికిపోతాయి, పులుసు సెట్ అయిపోతుంది. ఇదిగోండి కొత్తిమీర సన్నగా కట్ చేసి ఇందులో వేశాను. పోపు పెట్టేసి ఇంకా చామదుంపలు వలుసుకొని, అంటే తొక్క తీసుకోవాలి, బాయిల్ చేసి పెట్టాను అన్నాను కదా, చల్లారిపోయినాయి. అవన్నీ తీసి మీడియం సైజులో కట్ చేసుకొని, చిన్నవిగా అంటే అలాగే వేసేస్తాను, కొంచెం పెద్దగా ఉన్నాయనుకోండి, అవి 2-3 భాగాలుగా చేసి ఇందులో పులుసులో వేసేసి ఉడికించామనుకోండి, సూపర్ టేస్ట్. ఆనియన్స్ వేయరు అమ్మ అనుకోకండి, వేస్తాను, తప్పకుండా వేసి చేసి పెడతాను వాళ్ళకి, అంటే ఇంట్లో వాళ్ళకి. నేనైతే వితౌట్ ఉల్లి వెల్లుల్లి తింటాను ఫ్రెండ్స్, బిగినర్స్ కోసం చెప్తున్నాను. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే అందరికీ తెలిసి ఉంటుందని నాకు తెలుసు. అందరూ అడుగుతూ ఉంటారు, ఎన్ని రోజుల నుండి ఇలాగుంటున్న తినకుండా ఉన్నారమ్మా అని అడుగుతూ ఉంటారు కదా. నేనైతే ఒక 20 ఇయర్స్ ఇంచుమించు తినడం ఆపేశాను ఫ్రెండ్స్. మెడిటేషన్ క్లాస్కి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ వాళ్ళు చెప్తూ ఉంటారు, అంటే తినకండి అని స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఏమీ ఉండవు ఫ్రెండ్స్. వాటి వల్ల ఉపయోగాలు నష్టాలు తెలిసిన తర్వాత తినబుద్ధి కాదు అంతే. ఇదిగోండి పులుసు కొద్దిగా ఉడికిన తర్వాత సూపర్ టేస్ట్గా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. సాంబార్ అంటే ఇదొక రకం సాంబార్ అని కూడా చెప్పచ్చు. పప్పు లేకుండా చింతపండు పులుపుతో పులుసు. నచ్చితే ఒక లైక్ ప్లీజ్.